రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు, తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పట్టు పరికిణి కట్టి, సుక్కల వరసలు పెట్టి, సక్కని ముగ్గులు కట్టి వచ్చేనే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి, ఎడ్లతో పరుగులు పెట్టి, ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు, తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పంతాలతో రగిలిన మన రాయలసీమ, ఆనందాలకు సంక్రాంతే చిరునామా. పౌరుషాల వెలివేసిన పండుగ నీవు, ప్రేమలతో ప్రతి గుండెల పెనవేశావు.
తెల తెలవారుతుంటే రాజేసే భోగి మంట, కొత్త అల్లుళ్లతో కోనసీమ మురిసెనంట.
దేశ విదేశాల్లో ఉన్న తెలుగు బిడ్డలంతా ఊరిని తలుచుకొని తన్మయమే చెందెనట.
ఆట పాటలకే పట్టం కట్టి, సంతోషాలకే శ్రీకారం చుట్టి, తరలి తరలి వచ్చనదిగో సంక్రాంతి.
ప్రేమల చిరునామా రాయలసీమ, అనురాగాల రాగం పాడేనమ్మా. పసిడి కోనసీమ పంట చేల నడుమ, పరువాల గోదావరి పారేనమ్మా. పంటలు కానుక ఇచ్చి రైతుల కలలను తీర్చి పల్లెకు సరదా తెచ్చే పండుగ ఈ సంక్రాంతి. పచ్చి పాల జల్లు, పచ్చని పొదరిల్లు, పైరులతో పల్లెలన్నీ విలసిల్లు. మంచు పూల జల్లు, పరిమళాలు జల్లు, వేలాది పూల.
రోడ్ నెంబర్ 5, వాసవినగర్ కాలనీ. ఇవాళ కాలనీలో మకర సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించాము. దానికి ముందు మనం నూతనంగా తర్వాత ఉన్న జరిగిన వినాయక చవితి తర్వాత కమిటీ అనేది ఒకటి నిర్ణయించుకున్నామండి. దానికి గాను అధ్యక్షుల్ని మన కాలనీ నుంచి శ్రీ వీరరాఘవన్ గారు వారిని నియమించడం జరిగింది అధ్యక్షులుగా. తర్వాత వారు ఇప్పుడు మాట్లాడాల్సిందిగా కోరుతున్నారు.
ఈనాటి ఈ కార్యక్రమము సంక్రాంతి సంబరాలు. సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఈనాడు వాసవి కాలనీలో మనం ముగ్గుల పోటీలు ఏర్పాటు చేసుకున్న సందర్భంగా సోదరీమణులందరూ ఎంతో ఉత్తేజంగా విచ్చేసి ఈ పార్టిసిపేషన్లో పాల్గొన్న సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈనాటి ఈ కార్యక్రమాన్ని గత కొద్ది కాలముగా ఒక నూతన కమిటీని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ నూతన కమిటీలో చాలామంది మన కాలనీ వాసులు చాలా ఉత్సాహంగా ఏదో ఒక కార్యక్రమం చేయాలి, మనం ఎప్పుడు కూడా వినాయక చవితి ఒకటి, తర్వాత శ్రీరామనవమి మాత్రం చేస్తున్నాం కానీ మిగతా కార్యక్రమాలు సరిగా చేయట్లేదు కాబట్టి ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేయాలి అనే ఉద్దేశంతో మరి కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇప్పుడు సంక్రాంతి సంబరాల్ని మనం మొట్టమొదటిగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా అనేక ఉత్సవాల్ని మన కాలనీ వాసులు ఏర్పాటు చేసుకుందామని ఆశాభావం వ్యక్తం చేస్తూ,
అందరికీ ముందుగా ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా మన సంక్రాంతి శుభాకాంక్షలండి. ఇక్కడ అందరు కూడా చక్కగా ఉత్సాహంగా ముగ్గుల పోటీలో మహిళలందరూ కూడా మంచిగా పాల్గొనడం ఇదే ఫస్ట్ సారి అనడం, మరి ఇంత మంచిగా అందరు కూడా చాలా మందే వచ్చారు, ముగ్గులు మంచిగా వేసిర్రు, అందరు కూడా చాలా చక్కగా వేసి కొన్ని అంశాలు తీసుకొని వాటిని సెలక్షన్ చేయడం జరిగింది. ఎవరు కూడా అందరు మేము మంచిగా వేయలేదా అని అనుకుంటారు, కానీ కాదండి, అందరూ మంచిగా వేశారు. దాంట్లో ఇంకా కొంచెం నీట్గా వేసిన వాళ్ళనే చూసి, ఎలాంటి పక్షపాతం లేదు ఇందులో, దయచేసి అందరు కూడా అర్థం చేసుకోవాలి. ఇక్కడ విచ్చేసిన మరి వినాయక చవితి కమిటీ వాళ్ళు కూడా ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు ఉత్సాహంగా ఇక్కడ కాదండి, అది అందరినీ ఒప్పించాలి అన్న ఆలోచన కూడా రావడం ఒక థాట్ అండి. మనందరం కూడా ఇలా పండగలకై కలుసుకుంటామండి. ఈ రోజు పిల్లలు ఉంటే పిల్లలు ఎవరు కూడా మన దగ్గర ఉండే పరిస్థితి లేదు. ఇలాంటి సమయాల్లోనే మన అందరం కూడా బయటికి వచ్చి నలుగురిలో కలుసుకుంటున్నామంటే భగవంతుడు మనకు ఒక వరము, ఇది భగవంతుడు ఇచ్చినటువంటి ఒక వరం అండి ఇది. దాన్ని అందరం కూడా సద్వినియోగం చేసుకొని అందరం కూడా కలుపుకొని పోవాలని, అంతే మరిన్ని పండుగలు ఉత్సాహంగా జరుపుకోవాలని ఇక్కడ విచ్చేసిన అందరికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇచ్చినటువంటి మరి ఇద్దరు మహిళలు కూడా గాయం రజిత గారండి, వారు మనం చెప్పగానే ఇక్కడికి విచ్చేయడం జరిగింది. గడగోజు శోభారాణి గారండి, వీరిద్దరు కూడా జడ్జెస్ గా ఇక్కడికి రావడం జరిగింది. వారికి కూడా మా తరఫు నుంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ,
ఎప్పుడైనా మనం ముగ్గుల పోటీ పెట్టిండ్రు అంటే నాకు రాదు, నేను వెయ్యను అనొద్దు. ఎవరైనా కంపల్సరీ పార్టిసిపేట్ చేసి మనకు వచ్చింది ఎంతదైనా కానివ్వండి, మనం ముగ్గేయాలి. మహిళలు అంటేనే ముగ్గులేయాలి, అందుకని కంపల్సరీ ముగ్గేయాలి. నాకు ముగ్గు రాదండి, నేను వెయ్యను, నాకు ప్రైజ్ రాదు, అలాంటి ఆలోచన ఎవరికి ఉండొద్దు.
ఈ కమిటీ సభ్యులు అందరికీ పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ, మహిళలు ఇక్కడ అత్యంత ఉత్సాహంగా మంచిగా చాలా బాగా వేసిర్రు. కానీ అందరికీ ప్రైజ్లు ఇచ్చేది కాదు కదా, కొన్ని మాత్రం సెలెక్ట్ చేసినాం. మీరు ఎవరు కూడా వాటిని తప్పు పట్టొద్దు. నెక్స్ట్ సారికి మళ్ళీ మీరు మంచిగా వేయాలనే ఆలోచనతోని పార్టిసిపేట్ కావాలి తప్ప అపార్థం చేసుకోవద్దు. మా నుంచి ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. మరొకసారి మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు వాసవి కాలనీ సభ్యులందరికీ.
వాసవి నగర్ రోడ్ నెంబర్ 5లో మరి మకర సంక్రాంతి రోజున చాలా అంగరంగ వైభవంగా ఈ కాలనీ యొక్క అధ్యక్షులు దురిశెట్టి వీరరాఘవ గారి ఆధ్వర్యంలో మరి ఈ కాలనీకి సంబంధించినటువంటి మహిళలందరికీ ఇక్కడ ముగ్గుల పోటీలు ఏర్పాటు చేయడం చాలా హర్షించదగిన విషయం. మరి సంక్రాంతి అంటేనే తెలుగు రాష్ట్రాల్లో చాలా పెద్ద పండుగ. అది ముఖ్యంగా మరి మహిళలు ముగ్గులతోటి, గొబ్బెమ్మలతోటి, గంగిరెద్దులతోటి, హరిదాస్ కీర్తనలతోటి మరి ఒక తెలుగుతనం ఉట్టిపడేలా జరిగేటటువంటి ఒక పెద్ద పండుగ. ఈ పండుగని మరి గ్రామీణ ప్రాంతాల్లో అయితే చక్కగా గ్రామం అంతా ఒక దగ్గరకు వచ్చేసి మరి ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం జరుపుకుంటుంది. పట్టణ ప్రాంతాల్లో మరి ఎవరి ఇంట్లో వాళ్ళు, ఎవరి అపార్ట్మెంట్లో, ఎవరి రూమ్లో వాళ్ళు ఉండి ఎవరేం చేస్తారో పక్కింటి వారికి కూడా తెలియనటువంటి ఒక సందర్భం. మరి అలాంటి సందర్భం నుంచి మరి అందరం కూడా ఇలాంటి పండుగలు వచ్చినప్పుడైనా కనీసం మరి అంతా మహిళలంతా ఉన్నటువంటి పిల్లలు, బంధువులతో సహా అందరూ ఒక దగ్గరకు వచ్చి, ఒక వేదిక దగ్గరకు వచ్చేసి ఒకరినొకరు పరిచయం చేసుకుంటూ మరి ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో పండుగ అంటేనే మరి 10 మంది మరి జమ్మాయి మరి ఒకరికొకరు యొక్క తెలుసుకోవటం.